Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ సిస్టర్ పేరు గీతాంజలి. వారైతే మరి ఒక సంవత్సరంగా సంఘాన్ని వెంబడించడం జరుగుతుంది. మరి బైబిల్లో అయితే ఒక మాట ఉంటుంది, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని. వాళ్ళైతే ఆ మాటను తీసుకొని మరి సంఘానికి వచ్చినప్పుడు వాక్యాలను బట్టి బలపడుతూ మరి దైవజనుల దగ్గరికి వచ్చి ప్రే చేయించుకున్నప్పుడు దేవుడు ఎలాంటి అద్భుతాలు వాళ్ళ జీవితంలో చేశారో ఒకసారి వారి మాటల్లో విందాం.
దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందన వందనాలండి. నా పేరు గీతాంజలి. ఆ, నా నేటివ్ వచ్చేసి కరీంనగర్. మేము ఇక్కడ యూసుఫ్గూడలో ఉండేవాళ్ళం. ఆ, ఇప్పుడు ప్రజెంట్గా ఆదిబట్ల నుండి వస్తున్నాను. అయితే నా నేను పిహెచ్డిలో అగ్రికల్చర్లో పిహెచ్డి గ్రాడ్యుయేషన్ అయిపోయిందండి. లాస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. అప్పుడు అప్పటి నుంచి నేను ఆ, మా బ్రదర్ దగ్గర ఉంటూ హైదరాబాద్లో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం స్టార్ట్ చేసిన అండి. అప్పుడు ఇక్కడికి రావడం స్టార్ట్ చేసినాను లాస్ట్ ఇయర్ నుంచి. చాలా ఇక్కడికి రాకముందు నుంచి కూడా చాలా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినాను. కానీ ఒకరోజు ఏమైందంటే, ఆ, నేను యాజ్ యూజువల్గా సండే ప్రేయర్కి వచ్చినాను. అక్కడ లైన్లో లాస్ట్లో కూర్చున్నాను. అయితే ఆ పాస్టర్ అంకుల్ వచ్చి అనాయింటింగ్ ప్రేయర్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి పైన తలపైన చేతులు ఉంచి నా పైన త- ఆ, నా నా రోలోకి వచ్చినప్పుడు నేను నేను తొందర తొందర చెప్పినాను, అంకుల్ నాకు జాబ్ కావాలి అని. అయితే అంకుల్ అప్పుడే ప్రొఫెసర్ రిలీజ్ చేయడం జరిగింది, నీకు జాబ్ వచ్చింది పో యేసునామంలో అని. నేను ఆ రోజు ఆ రోజు చాలా ఆ, గట్టి నమ్మినాను, రిసీవ్ చేసుకున్నాను ఆ ప్రొఫెసీని. దేవుని కృప వల్ల మ్, ఆ, నాకు జాబ్ వచ్చింది మంచి మంచి శాలరీతో. అప్పుడే అనుకున్నాను నేను దేవుడికి they promise ల్యాండ్కి నా ఫస్ట్ శాలరీ మొత్తం ఇచ్చేస్తా అని. ఉమ్, ఇంకా అంకుల్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మ్యారేజ్ గురించి కూడా అంకుల్ ప్రొఫెసర్ రిలీజ్ రిలీజ్ చేసేవాళ్ళు. మ్యారేజ్ అవన్ అవని వాళ్ళ గురించి కూడా కా ప్రేయర్ చేసినప్పుడు నేను ఆ ప్రాఫెసీని కూడా రి రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాన్ని పట్టుకొని నేను రోజు ప్రేయర్ చేసేదాన్ని దేవుని సన్నిధిలో. ఆ, ఈ ఈ ఇయర్ జనవరి లెవెన్త్కి నా మ్యారేజ్ కూడా అయిపోయిందండి. దాన్ని బట్టి దేవునికి వందనాలు, పాస్టర్ గారికి, ఆ, సంఘస్థులందరికీ వందనాలండి.
ఆ, విన్నారు కదా అండి. మరి తనైతే పిహెచ్డి కంప్లీట్ చేసిందంట. ఆ, ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళడం జరిగింది, కానీ అప్పుడు జాబ్ రాలేదంట. మరి విశ్వాసంతో సంఘానికి వచ్చి ఒక అనంటింగ్ ప్రేయర్లో పాల్గొన్నప్పుడు మరి దైవజనులు తన దగ్గరికి వచ్చి చేతులేసి ప్రే చేసినప్పుడు తను నాకు జాబ్ కావాలి అంకుల్ అని చెప్పినప్పుడు దైవజనులు నీకు జాబ్ వచ్చింది వెళ్ళు ఏసునామంలో అని పలికారంట. ఆ ప్రవచన వాక్కు తను రిసీవ్ చేసుకొని విశ్వాసంతో వెళ్ళినప్పుడు ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయిందంట. అప్పటికి తనకి జాబ్ వచ్చిందంట. అది కూడా మంచి శాలరీతో నాకు జాబ్ వచ్చిందని చెప్తున్నారు. ఇంకా వివాహం కూడా ఈ సంఘానికి వచ్చినప్పుడే నాకు జాబ్ రావడం జరిగింది. వివాహం కోసం దైవజనులు ప్రార్థించినప్పుడు నేను రిసీవ్ చేసుకున్నప్పుడు అద్భుత రీతిలో ఇయర్లో నాకు ఘనమైన ఘనంగా వివాహం కూడా జరిగిందని చెప్తున్నారు. దైవజనులు ప్రవచించినప్పుడు ఎందరి పట్లనో మరి వెను వెంటనే దేవుడు అద్భుతాలు చేయడం జరుగుతుందండి. విశ్వాసంతో సంఘానికి రండి. మీ జీవితంలో ఎన్నో ఇయర్స్ అయినా అద్భుతాలు లేవా? జాబ్ లేదా? వివాహం జరగలేదా? అనారోగ్యాలతో బాధపడుతున్నారా? విశ్వాసంతో సంఘానికి వచ్చినప్పుడు వీరి పట్ల చేసిన దేవుడు మీ పట్ల చేయలేరా? దేవుడు మిమ్మ మీ పట్ల కూడా అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.